ఒక తెలివైన స్త్రీ ఎవరినైనా ఇష్టపడిన విషయం మగాడికి చెప్పదు, అది ఏ బంధమైనా. ఒకరిని ఇష్టపడి వదిలేసిన విషయం అయినా అస్సలు చెప్పదు. తనలోని అంతమైపోవాల్సిందే. ఒక తెలివైన స్త్రీ తన భర్తకు అయితే అస్సలు చెప్పదు. ఒక తెలివైన స్త్రీ తన మనసులో ఉన్న కోరికలు, ఇష్టాలు మగాడికి వెంటనే చెప్పదు. చాలా సమయం తీసుకుంటుంది. ఎందుకంటే కొంతమందికి నగలు, కొంతమందికి బట్టలు, కొంతమందికి తిండి, కొంతమందికి వస్తువులపై మోజు ఉంటుంది. అందుకే చెప్పదు. కొంతమందికి లైంగిక విషయాల గురించి, యుక్త వయసులో కలిగే ప్రేమ కోరికలు వంటి సంబంధాల గురించి పెళ్ళైన భర్తకు చెప్పరు. చాలా వరకు తెలియనివ్వకుండా జాగ్రత్త పడుతూ ఉంటారు. ఒక తెలివైన స్త్రీ తన ఆర్థిక సమస్యల గురించి చెప్పరు. అలాగే వ్యక్తిగత సమస్యలు కూడా ఒక మగాడికి చెప్పరు. ఆరోగ్య సమస్యల గురించి కూడా ఇతరులతో పంచుకోరు. ఒక తెలివైన స్త్రీ రహస్యాలను గోప్యంగా ఉంచుతారు. ఎందుకంటే అపనమ్మకం కలిగే అవకాశం ఉంటుంది. తను తెలివైనదని ఒప్పుకోదు. ఎప్పుడైతే నమ్మకం ఏర్పడుతుందో, బంధం గట్టి పడుతుందో అప్పుడు మగాడికి తన రహస్యాలు అన్నీ చెబుతుంది. ఏ మగాడి దగ్గరైనా తేడా వస్తే మాత్రం తాట తీస్తారు. జాగ్రత్తగా ఉండండి. ఆశపడి మనకు కావాల్సింది దొరకక బాధపడడం కంటే ఏమీ ఆశించకుండా ప్రశాంతంగా ఉంటే దాన్ని మించిన ఆనందం వేరొకటి లేదు. పడక సుఖం ఇచ్చేది ఆడదే, తెగిస్తే పాడి ఎక్కించేది ఆడదే. మనిషి విలువ ప్రాణం ఉండగానే తెలుసుకోండి. ఎందుకంటే ఒక్కసారి దూరం అయితే ఎప్పటికీ వచ్చే అవకాశం ఉండదు. కష్టపడకుండా వచ్చింది ఎప్పటికీ నిలవదు. కష్టపడు. ఈ రోజుల్లో స్నేహితులైనా, లవరైనా, బంధువులైనా, ఆఖరికి నిన్ను కనిపించిన తల్లిదండ్రులైనా డబ్బు లేకుండా విలువ ఇవ్వరు. నీకు ఓడిపోవడంలో అనుభవం వచ్చింది అంటే గెలుపుకు చాలా దగ్గరలో ఉన్నావని అర్థం. ఇల్లు బాగుండాలి అంటే బాధ్యత గల తండ్రి లేదా తల్లి లేదా కొడుకు ఉండాలి. సమాజం బాగుండాలి అంటే బలమైన నాయకుడు ఉండాలి. మనం బాగుండాలి అంటే మంచి స్నేహితులు మనతో కలిసి ఉండాలి. మీరు ఎవరినైనా ఎంత ప్రాణంలా ప్రేమించినా, ఎంతలా ఆరాధించినా కొన్ని బంధాలు ఎప్పటికీ మనవి కావు, కాలేవు. మనతో ఉండేవి ఎక్కువ ప్రేమ చూపించేవారే ఎక్కువ తక్కువగా మిగిలిపోతారు. జీవితం దేవుడిచ్చిన వరం. సమస్యలను ఎదుర్కోవాలే గాని ఓడిపోకూడదు, భయపడకూడదు. కష్టాలు వచ్చాయని భయపడకు. కష్టాన్ని భరిస్తేనే విజయం నిన్ను వరిస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.